ఆ Janam tv దుమ్ములేపే గుసగుస ముచ్చట్లకి ఇక శ్రీశైలం తాత మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిండు. మరి ఇవాళ చూత గుసగుస ముచ్చట్లు ఏమున్నాయి ఏందా మరి ఇక ఇక మరి ముచ్చట్లకు పోతే ఈ వరంగల్ ముఖానగా ఉన్నది కదా మన కొండా సురేఖ మేడం ఉంది కదా మంత్రి, ఆ కొండా సురేఖ మేడానికి మరి ఈ కడియం శ్రీహరి సార్కు మరి ఏమిట్లా మరి ఏమైతుందో ఏం కథ కానీ అస్సలు పడతలేదు అటుల్లా. ఇక మరి ఎంత పెద్ద మాట అనుకున్నావు కడియం శ్రీహరిని, అరే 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 ఇక నేను చెప్తా కాదు కానీ ఇక నల్లి కుట్టోడా అన్నదట. మరి ఇక ఇక మరి ఈ ఒక కడియం శ్రీహరి అంటే కాదుల్లో మరి చాలా మంది వ్యతిరేకతనే ఉర్రాట. మరి అలాగలాగా లోపట లోపట మీటింగులు పెట్టుకొని మరి ఈ కొండా సురేఖ మీద చెప్పరాని మాటలు చెప్పిరాట మరి సీఎం రేవంత్ రెడ్డి సార్కు ఆయనతో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. మరి ఏంది ఆ కథ ఒకసారి చూద్దాం. మరి కొండా సురేఖ మేడానికి కడియం శ్రీహరికి అసలు పడతనే లేదట. మరి ఏమైందో ఏం కానీ కడియం శ్రీహరి మీద కొండా సురేఖ మేడం సంచలన వ్యాఖ్యలు అయితే చేసింది. ఉన్నట్టుండి ఒక్కసారి నల్లి కుట్టోడా అన్నదట. నేను మంత్రిని కాబట్టి నా ముందు కూర్చోవడానికి ఆయన అసలు ఇష్టపడతలేదు, ఇక అందు గురించే నా పదవి పోతుందని తప్పుడు ప్రచారాలు జనాలలో కిడిస్తుందని కొండా సురేఖ మేడం అయితే గట్టిగానే అరుచుకుందట. రేవంత్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నా మీద ఉత్తుత్తగానే బడగాల్చి మీదేస్తుర్రు. కడియం శ్రీహరికి అదృష్టం ఉండి మంత్రి అయ్యిండు, ఇప్పుడు నేను మంత్రి అయినా గాయంత్రం మాత్రానికే ఇగో నా మీద అస్సలు ఓర్సలేడని పగబట్టుకొని గిట్ట చెప్తుండని కొండ సురేఖ మేడం అయితే చెప్తుందిలా. ఇగో ఇది ఇట్లుంటే ఇగో మొత్తం మీద అందరు కలిసి గీడ ఒక్కతానే మీటింగ్ పెట్టుకొని ఈ కొండ సురేఖ మేడానికి వ్యతిరేకంగానైతే గట్టిగానే మాట్లాడిర్రట. మరి ఏమైందో ఏం కథో కానీ ఇక కొండ దంపతులకు వ్యతిరేకంగా నాయిని రాజేందర్ రెడ్డి ఇంట్లో మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ నాయకులంతా మరి పెద్దగానే చర్చ జరుపుకుర్రాట. ఇక మరి ఏం మాట్లాడిర్రో ఒకసారి ఏం కథ చూద్దాము.
మరి అది కూడా లేకుండా సీనియర్లు, అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అట్లా మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించండి, అది ఎవరి ఇది కాదు. మరి మేము ఏమైనా చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మేము నచ్చింది మాట్లాడతాం. ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదు అది. ఈడ కార్డ్స్ పనిచేయదు. ఈడ అన్ని కులాల జాతులలో ఉన్నాం. ఈడ అంటే మీరు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డం పెట్టుకుంటే పోతాయా? ఆ పద్ధతి మానుకోండి. ఎవరే గాని పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. నీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటది, మీద పోయి చెప్పుకోవాలి.
ఆయన నిన్న మొన్నగా Jubilee Hills M L A Maganti Gopinath sir ఆయన కాలం చెల్లిండు కదా. ఇక మరి గాడ నేనంటే పోటీ చేస్తా, నేను పోటీ చేస్తా అని ఎవరంతలాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రట. అదేనులా పోయినసారి పోటీ చేసి ఓడిపోయిన మన ఆయన ఉన్నాడు కదా క్రికెట్ సారు అజారుద్దీన్ సారు, ఆ అజారుద్దీన్ సారు అజారుద్దీన్ సారు ఇక నేనే ఎమ్మెల్యేను, ఇక నేనే గెలుస్తా అంటే ఏ అట్టెట్ట అవుతుంది, ఇక మరి దీనికి అధిష్టానం ఉంటుందో లెక్కుంటుందా అని మన మహేష్ కుమార్ గౌడ్ సార్ అయితే గట్టిగానే అరుచుకుంటాను కోరాది. అజారుద్దీన్ వ్యాఖ్యలపై మొత్తం మీద తెలంగాణ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితే గట్టిగానే ఖండించిండులా. పోటీ చేయడానికి ఆసక్తి ఉంటే పేర్లు ఇవ్వాలని, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నేనే ఎమ్మెల్యే అని ప్రకటించుకుంటే మంచిగుండదని గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు. ఆ బీఆర్ఎస్ పార్టీలో మనకు ఆరు అడుగుల అందగాడు ఉంటాడు కదా, అక్కడ ముఖాన్ని ఉంటాడు చూడు, ఆ పాడి కౌశిక్ రెడ్డి సారు. గా పాడి కౌశిక్ రెడ్డి సార్ నాట మరి ఏమైందో ఏం కథో ఏ ముచ్చటం మీదనో కానీ ఇగో ఈ ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేసి మరి వరంగల్ పోలీస్ స్టేషన్కు తరలిస్తారట. మరి దాని కథ ఏంది, ఆ సార్ ఏం మాట్లాడిండు ఒకసారి ఇందాం. మరి
బతుకుతాడు పోలీసు వాళ్ళతో? ఇదేం పద్ధతి? దేనికోసం చేస్తారు? అసలు నేను చేసిన తప్పేంటిది? నేను చేసిన అన్యాయం ఏంటిది? ప్రజల కోసం బరాబర్ ఆ క్వారీలో ఇబ్బంది అవుతుంది, ఇల్లీగల్గా నడుస్తుంది క్వారీ. అది రేవంత్ రెడ్డి బేనామీ, సీతక్క బేనామీ, కడియం శ్రీహరి బేనామీ, ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ. వాళ్ళ బేనామీలకి కొంగు ఎన్ని రోజులు కాస్తారు? ఇదేం పద్ధతి అసలు? ఇదేం నాకు నోటీస్ ఇవ్వకుండా మీరు ఎట్లా అరెస్ట్ చేస్తారు? రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? కాదు, రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు కాదు భయ్, రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇదే కాదు కదా, రేవంత్ రెడ్డి మీ జీతం అయితే రేవంత్ రెడ్డి ఇస్తలేడు కదా. ఇది ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇదేం పద్ధతి? ఇది పద్ధతి కాదు కదా. ఇది పూర్తిగా అన్యాయం. రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది. కమలాపూర్ మండలంలో గుండేడ్ గ్రామంలో ఇల్లీగల్ మైన్ నడుస్తా ఉంది. ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క, తర్వాత కడియం శ్రీహరి, ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ. ఖచ్చితంగా నిలదీస్తాం, ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం, ఊకునే ప్రసక్తే లేదు. మీరు చేస్తున్న అన్యాయం, ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ. కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు. గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది. గుండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది. ఇలా ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు, అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడేది లేదు. నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం, ఖచ్చితంగా ప్రజలలో చెప్తాం, ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
అరే ఈ పాలకుర్తి ఎమ్మెల్యే మేడానికి ఏమైందో ఏం కథనో గాని అరే ఊకుకే ఏడబోతాడా జనాలైతే మరి అడ్డగిస్తురాట. మరి ఎందుకు కావచ్చు? మేడం అయితే మంచి పనులే చేస్తుంది. మరి మేడానికి ఫాలోయింగ్ కూడా చాలా మంది ఉన్నారు. మంచి అభిమానం ఉన్న మేడగత్త చిన్న వయసులో ఎమ్మెల్యే అయింది. మరి ఎందుకు కావచ్చు అసలు ఊకూకే జనాలు అడ్డగిస్తున్నారట? ఒక్కసారి చూసేద్దాం. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే యశస్వి రెడ్డిపై ఒక్కటే రోజు రెండు ప్రాంతాలలో జనాలు ఇగో మరలబడ్డారనుకోరాదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం శిఖటాయపాలెం గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కేటాయింపులో కాంగ్రెస్ కార్యకర్తలు అవకవతలు చేసిరని యశస్వి రెడ్డిని పట్టుకొని చాలా గట్టిగానే అనుకున్నారు అనుకోరాదు. దొంగలందరూ కలిసి అరువులకు ఇల్లు రాకుండా చేసి ఇగో ఎవరెవరికో కార్యకర్తలకు వాళ్ళకిళ్లకు పైసలు తీసుకొని ఇల్లు ఇస్తుర్రని కాంగ్రెస్ ఎమ్మెల్యేను గీ తిరిగి అడ్డుకుర్రాట. అరే ఏమన్నా ఉంటే మీరు మీరు నాయకులు మరి గట్టిగా చెప్పాలి కానీ ఈ ఎమ్మెల్యేకి ఏం తెలుసురా నాయన? ఈ నాయకులు చెప్తేనే ఎమ్మెల్యే ఎట్లుంటుందో గట్ల ఇక చేస్తుంది. మరి ఈ అక్కను ఎందుకు గిట్ల చేస్తుర్రో ఏం కథనో కానీ ఓ కాంగ్రెస్ కార్యకర్తలు మరి ఈ అక్క మీదకి పేరు రాకుండా జర మంచిగా చేసి పేదోళ్ళకి ఇల్లు ఇర్రా నాయన. మీరు ఏది చేసినా వచ్చేది బదనాం అక్కకే మరి.